అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణ సందేశంలో మనం చూడబోయేది, మనుషుల్ని గుడ్డిగా నమ్మించి మోసం చేసేవారికి కాలమే తప్పకుండా సమాధానం చేస్తుంది. బంధాలు నిలవాలి అంటే, బంధుత్వాలు కావాలి అనుకుంటే ఒకరిపై మరొకరికి గౌరవం ఉండాలి. అలాగే ప్రేమ, నమ్మకం ఉండాలి. ప్రేమలు కావాలనుకుంటే ఒకరిపై ఒకరికి ఖచ్చితంగా నమ్మకం ఉండాల్సిందే. నలుగురితో కలిసి ఉండాలి అంటే చిన్న నవ్వుతో పలకరింపు చాలా ముఖ్యం. పలకరింపు అనేది మనుషుల్ని దగ్గర చేస్తుంది. ఏది నిర్లక్ష్యం చేసినా కూడా బంధంలో బలం లేకుండా పోతుంది. ఆ బంధం శాశ్వతంగా నిలవదు. ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవాడు నీచుడు, కానీ అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడవుతున్నాడు. ఇక సాయం చేసేవాడు సన్నాసి అయిపోతున్నాడు. నటించేవాడు మాత్రం నారాయణుడిగా కనిపిస్తున్నాడు అందరికీ. మోసాలు చేసేవాడేమో భగవంతుడు. ఇక నిజాయితీగా ఉండేవాడు మాత్రం ఎప్పుడూ ఒంటరివాడే కాదంటారా? నిజమే కదా. మన గురించి నలుగురు ఏమనుకుంటారో అని ఆలోచించేదానికన్నా మన గురించి మనం ఆలోచించడం చాలా ముఖ్యం. మనం ఏం ఆలోచిస్తున్నాం అనేదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం ఎప్పుడు కూడా మనదే. మనకొచ్చే కష్ట నష్టాలు అలాగే బాధలు అన్నీ మనమే భరించాలి. చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. గొప్పగా బతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించటం మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. గుర్తుంచుకో మిత్రమా ఈ నిజాన్ని. ఒక పక్షి చెట్టు మీద కూర్చొని తేనెటీగను గమనిస్తూ ఉందట. దాని కష్టాన్ని చూసి తేనెటీగ ఇలా అడిగిందట, నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, ఒక్కో పువ్వు దగ్గరకు వెళ్ళి తేనెను సంపాదించి పోగేసి తేనె అంతటిని కూడా మనిషి తీసుకెళ్ళిపోతున్నాడు కదా, నీకు బాధగా ఉండదా అని ఇలా అడిగిందట. అందుకు తేనెటీగ ఒక్కసారిగా నవ్వి, తేనె సంపాదించటం అనేది ఒక కళ, అది నాకు మాత్రమే తెలుసు. మనిషి నేను పోగేసిన తేనెనంతటినీ కూడా దొంగిలించగలడు, అది మాత్రమే తెలుసు. కానీ నా కళను ఎప్పటికీ అతను దొంగిలించలేడు. అవును కదా, అందుకే మళ్ళీ నేను సంపాదించుకోగల శక్తి నాకుంది, సంపాదించుకుంటా అనే నమ్మకం నాకు ఉన్నప్పుడు బాధపడి కాలాన్ని వృధా చేసుకోవడం ఎందుకు, అనవసరం కదా అని సమాధానమిచ్చిందంట.
మనకి మన మీద నమ్మకం ఉన్నప్పుడు ఎవరు ఎన్ని మాటలు అన్నా కూడా అస్సలు మన ప్రతిభ ఎప్పటికీ ఎక్కడికి పోదు. కాబట్టి ఎప్పుడూ విశ్వాసాన్ని నమ్ముకొని విశ్వాసాన్ని కోల్పోకూడదు, ధైర్యంగా ఉండాలి. చిన్న విత్తనం నుండి పుట్టిన మహావృక్షం అవుతుంది. కానీ చిన్న జలపాతమే మహానదిగా మారి సముద్రంలో భూమిపై పరుగులు తీస్తుంది. ఒక చిన్న చిరుజల్లు కుంభవర్షంగా మారి నేలను అంతటినీ కూడా తడుపుతుంది. అన్నీ చిన్నగానే ప్రారంభమవుతాయి, తర్వాతే పెద్ద అద్భుతాలుగా మారుతాయి. నువ్వు వేసే ఒక చిన్న మొదటి అడుగు ఒక గొప్ప జీవితాలకు, విజయాలకు సాక్ష్యాలుగా నిలుస్తాయి. కాబట్టి భయపడకూడదు. నిమిషం మారవచ్చు, క్షణం మారవచ్చు, గంటలు మారవచ్చు, రోజులు నెలలు మారవచ్చు, సంవత్సరాలు కూడా మారవచ్చు ఒక్కొక్కసారి. కానీ మనం చేసిన మంచి అలాగే చెడు ఎప్పటికీ మారవు. మంచి మంచే, చెడ్డు చెడే. చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది. అలాగే మనం చేసిన మంచి పని మనల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. అందుకే మనం చేసే పనిలో మంచే ఉండాలి, నిజాయితీయే ఉండాలి. అలాగే మనం మాట్లాడే మాటలో కూడా మంచి నిజం ఉన్నంత వరకు ఎప్పుడూ ఎవరికీ భయపడనవసరం లేదు. ఎదుటివారు ఎంతటి వారైనా సరే అస్సలు భయపడనవసరం లేదు. కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు. మనసుకు గాయం చేశారని మనుషులను దూరం చేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగమూ లేదు. సమస్యలకు పరిష్కారం కూడా లభించదు. ఎటువంటి పరిస్థితుల్లో మనతో కఠినంగా మాట్లాడాల్సి వచ్చిందో అని అర్థం చేసుకోగలిగితే 100కి 100 మంది యొక్క సమస్యలు ఇట్టే తీరిపోయినట్టే. అర్థమైందా? ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పువ్వులు రాలిపోతూ ఉంటాయి. అలాగే మనమెంత నీతిగా ఉన్నా సరే, ఎంత నీతిగా బ్రతికినా కూడా కష్టాలు కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? తడబడడం కాదు, నిలబడడం. విజయవంతమైన జీవితానికి అవసరమైనది కూడా అంతా మనిషి యొక్క మనసులోనే ఉంటుంది, మనిషి యొక్క ఆలోచనలోనే ఉంటుంది. ఇక ఇదే జీవిత సత్యాన్ని తెలుసుకుంటే మంచి జీవితం సంతోషంగా ఉంటుంది. చూసే ప్రతి కళ్ళు నిజం అనుకోవడం తప్పు. అలాగే చెవులు వినే ప్రతి మాట కూడా నిజం అనుకోవడం, సత్యం అనుకోవడం ఇంకా తప్పు.
చూసింది అలాగే విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అస్సలు చేయకూడదు. అది అన్నిటికంటే అతిపెద్ద తప్పు. పరిస్థితులు ఎంత కఠినంగా మారినా సరే మనం మనలా ఉండటమే మన నిజమైన వ్యక్తిత్వం. అదే మనకు బలం. కాబట్టి ఎప్పుడు కూడా మన బలాన్ని దూరం చేసుకోకూడదు. నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటే సంతోషంగా ఉంటావు. నువ్వు బాధలో ఉండాలని కోరుకుంటే బాధల్లోనే ఉంటావు. ఇది ఏదైనా సరే నీ మనసుపైనే ఆధారపడి ఉంటుంది. అలాగే నీ యొక్క ఆలోచన ధోరణిపైనే ఆధారపడి ఉంటుంది. దీన్నే మన పెద్దలు యద్భావం తద్భవతి అంటారు కదా, అదే. ఇది ఏది తలిస్తే అదే నీకు వచ్చి చేరుతుంది. నువ్వు చేసిన తప్పులకి నిన్ను నువ్వు సమర్థించుకుంటూ ఉంటే నిన్ను నువ్వే మోసం చేసుకున్నట్టు. అందుకే ఎప్పుడు కూడా ఒక్కసారి నిజం చెప్తే రెండోసారి ఏది పడితే అది మనం చెప్పవలసిన అవసరం ఉండదు. నిజమనేది అంత గొప్ప శక్తి గలది. నిజానికి ఉన్న విలువ దేనికి లేదు కదా. నిజమే కదా. మోసాన్నైనా తట్టుకోవచ్చు, కానీ నమ్మక ద్రోహాన్ని మాత్రం అస్సలు తట్టుకోవడం చాలా కష్టం. అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ప్రాణం ఉండగానే గుండెని పట్టి పిండేసినట్టు ఉంటుంది. అప్పుడు కూడా ఆ బాధ నుంచి బయటకు వచ్చి జీవితాన్ని కొత్తగా ప్రారంభించడంలోనే నీ యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. జీవితంలో అవకాశమే రాకపోవడం అదృష్టం. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం నిర్లక్ష్యం. అవకాశాన్ని సరిగ్గా వాడుకోవడం ఇంగితం. లేని అవకాశాన్ని కూడా సృష్టించుకోవడం తెలివైన వాని లక్షణం. నీకు అవకాశం ఇచ్చిన వాళ్ళని తలదించుకునేలా చేయడం ఓటమి. నిన్నటి రోజున నిన్ను చూసిన నవ్విన వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నిన్ను అవకాశం ఇవ్వమని అడగడమే నీ యొక్క అసలు సిసలైన విజయం. పేదరికం అంటే నీ వద్ద డబ్బు లేకపోవడం కాదు, నీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం లేకపోవడమే. గుర్తుంచుకో, ధైర్యంగా ఉండు, విశ్వాసంగా నమ్మకంగా ఉండు. ఎప్పుడు కూడా నీ నమ్మకాన్ని కోల్పోకూడదు. నమ్మకంతో ఉంటే ఏదైనా సాధించగలవు.
విన్నారు కదండి, ఈ శ్రీకృష్ణ సందేశం మీకు జీవితంలో ఒక మంచి బలాన్ని, పటుత్వాన్ని, ధైర్యాన్ని ఇచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి శ్రీకృష్ణ సందేశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.